మరి ఎందుకు అయిపోయింది కదా నాయన, ఆల్మోస్ట్ అయిపోయింది కదా మనకి.
మీరు పైన ఒత్తులు పెట్టిస్తే మన కింద స్టార్ట్
నేను ఇప్పుడు పైకి వెళ్ళిపోతున్నాను. నువ్వు మైక్ తీసి స్టార్ట్ చేసి, మైక్ తీసి ప్రసంగం Start చేసి,
Hello, mic testing, hello.
చేద్దాం.
ప్రసంగం స్టార్ట్ చేయి. అల్లా చూడురా, మధ్యన పెట్టేస్తున్నారు వాళ్ళు. దేనికి రా మధ్యలోనా?
ఇప్పుడు కాదు, ఏముంది దీపాన్ని పెట్టి వెళ్ళిపోండి, దాచొద్దు.
పిన్ని అక్కడ గ్యాపుల్లోన కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టేయండి. గ్యాపుల్లోన అడ్జస్ట్ చేసి పెట్టేయండి ఆ మీదకి. నాయనా ఇది అయిపోయిన తర్వాత యువతలు స్టాప్ చేసేయాలి. ఈ లైన్ స్టాప్ చేసి రాత్రిగా వెళ్ళి రావడం పెట్టేయాలి. ఎందుకంటే ఈ లైటింగ్ పడుతుంది, అది కనబడదు.
ఇప్పుడు మీరు పైన పెట్టిస్తే తర్వాత స్టార్ట్ చేద్దాం.
మీరు పైన ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, పెట్టేస్తున్నాం. నూనె డబ్బా లేదు,
నూనె డబ్బలా
రెండు నూనె డబ్బాలు
నాలుగు
ఇదండి, తండి తండి పట్టుకో ధను, నూనె డబ్బులు పట్టుకో. ఓయ్
దీపం ఇచ్చిస్తే వెలిగించేస్తారా?
వెలిగించేస్తున్నా.
పదండి వెళ్దామా?
ఒక 10 నిమిషాలు పట్టుకో, కెమెరా అందరూ చూపించు.
చెయ్య చెయ్య ఆయిల్.
పర్వాలేదు.
Karthika live Facebook live. నువ్వు అలా ఖాళీగా ఉన్నావు కదా, వీడియో తీయొచ్చు కదా, సన్నాన్ని లైవ్ పెట్టు.
చూడు చూడు, నీ మీద చేస్తాను.
నాకు అలా పట్టు మామూలు చూపిస్తుండ అటు ఇటు అంతే, ఇంకేటి లేదు.
నా ప్లేట్ ఎవరు నెత్తేస్తే
ఏటి అవదు, ఏటి అవదులే, నేను చూస్తున్నాను కదా. కట్ చేసి కింద పట్టు, కింద పట్టు, అక్కడ అలా పట్టు.
పట్టిన వరకు అన్నయ్య. అన్నయ్య నా మధ్య నుండి ఫోటో తీస్తాను. మీ అన్నయ్య? మా అన్నయ్య హైదరాబాద్ లో. ఏం చేస్తున్నాడు? లైవా? ఏటా అనే పెళ్ళాడు. Insta live.
అనియా అక్క, అక్క ఇది నా ప్లేట్, జాగ్రత్త.
సర్దుతుందా?
పెట్టి అక్క. అక్క కొంచెం నా మొబైల్ పట్టుకుంటావా? లైవ్ లో అంత వాయిస్.
భక్తులు దీపాలను చూసి నడండి. దయచేసి దీపాలు ఎవరు ముట్టొద్దు.
Thanks అమ్మా. రా నువ్వు.
అప్పలరాజు రావాలా? ఉండు ఉండు అప్పలరాజు
అగ్గిపెట్టి ఉందా? అగ్గిపెట్టి.
ఆడవాళ్ళ దగ్గర ఉంటారు ఉంటారు అగ్గిపెట్ట ఉంటారు. ఇగో మరి రావు
కింద రే మైక్ స్టాప్ చేయి, స్టాప్ చేయి. కాదు అలా బాగుతానికి అలా దీపం వెలిగించండి, వెళ్ళండి అక్కడ దీపాలు వెలిగించండి అమ్మా. వదిన నాగా ఏమైంది?
కూర్చొని దండం పెట్టుకుంటే ఒక ఆవిడ వెనక నుంచి వచ్చి గాజు గుచ్చేసి.
పానీ పానీ తోటి నీళ్ళు కొంచెం తాగేస్తే అయిపోయింది. మైనా కూడా పుల్ల మాల్టి ఇదే మొండా పుల్ల మాల్టి కొట్టుకోండి, మొండా పుల్ల మాల్టి
ఇదే తెచ్చాను నేను.
ఇదమ్మా కొంచెం సైడు.
అక్క అక్క ఏదక్క బొట్టు ఉందా? అదే దానికోసమే ఎత్తికాను ఇందాక. విభూతి అలా అలా నీళ్ళు కొంచెం తీర్థం కొంచెం అమ్మా, అలా తీర్థం అమ్మా, కొంచెం కొంచెం వేసుకో.
ఈరోజు శ్రీ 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 రాధా గోవింద స్వామి ఆలయంలో
భవాని రండి రండి రండి
అని ప్రేమదేవా
గుడి పైన లక్ష జ్యోతి వెలిగించడం జరుగుతుంది.
రండి, లోన మొత్తం అన్నీ ఉన్నాయి. ఏంటి రండి రండి రండి.
యాభై మంది భక్తులు ఇక్కడే ఉండి దాన్ని వీక్షిస్తారని మరి మరి కోరుతున్నాము. అలాగే
కుదురు మంచి పదాకులు పండు.
జ్యోతిని చూసి ఆ శ్రీకృష్ణుని ఆశీర్వాదం తీసుకుంటారని మరి మరి కోరుతున్నాము.
అమ్మా ఎక్కుతుందా మీరు? ఎక్కడ మీరు ఎక్కుతుందా?
అవును, ఎక్కలేదు చూడండి. అది
మరి దేనికమ్మా?
భక్తులందరూ వేచి ఉండాలి,
వెళ్ళండి అమ్మా.
అటు
ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. దయచేసి భక్తులందరూ వేచి ఉండాలి. ఈ దీపాలన్నీ మీరు వెలిగించాలమ్మా. దయచేసి భక్తులందరూ వేచి ఉంటారని మరి మరి కోరుతున్నాము. మరి ఒక 5 నిమిషాల్లో జ్యోతి వెలిగించడం జరుగుతుంది.
మా స్వామి బాగుంది, జాగ్రత్త. నాకు ఇచ్చే
అందరూ గుడి మీద చూడండి, ప్రతి ఒక్కరూ గుడి శిఖరం వైపు చూడండి.
ఇది రెడీగా ఉంచాలి.
ఇంకా మీదకి
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఇలా పట్టుకొని ఇలా గుంజు.
అలాగే భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక
అలా గుంజు. నేను అంటే నువ్వు ఎక్కలేవు, నేను అవి వెళ్ళి మీదకి తీసుకున్న తర్వాత నువ్వు ఎక్కుతున్నావు.
అలాగే భక్తులందరూ వేచి ఉండాలని మరి మరి కోరుతున్నాము. కాసేపట్లో అందరూ దేవుని శిఖరం వైపు చూస్తారని మరి మరి కోరుతున్నాము. శ్రీ రాధా గోవింద స్వామి శిఖరం వైపు లక్ష ఒత్తుల జ్యోతి వెలిగించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ దృశ్యాన్ని చూసి తరిస్తారని మరి మరి కోరుతున్నాము. అలాగే దీపాల కింద ఎవరు మట్టవద్దు వాటిని దయచేసి దూరంగా నడవండి.
అని అలాగే వద్దు వద్దు, నుండి వస్తాను.
ప్రతి ఒక్కరూ దీపాలను చూసి నడవండమ్మా,
ఎక్కాల పైకి?
నూనె డబ్బాలు, నూనె డబ్బాలు
ఎవరు వాటిని తొక్కవద్దు.
ఎక్కల పైకి?
ఎక్కువ కదా, ఎక్కువ మెల్లిగా మెల్లిగా ఉండు, నువ్వు ఉండు స్వామి. అది ఇచ్చి మొబైల్ నువ్వు అంటే ఫుల్ సపోర్టెడ్గా ఉండాలి ఇక్కడ భవాని, ఫుల్ సపోర్టెడ్గా ఉండాలి.
జై భవానీ.
జాగ్రత్త, అక్కడ పట్టుకో. ఆయిలే.
వేసింది ఇది మొత్తం.
ఉదయం బియ్యం తేలేదు,
ఏంటన్నయ్య?
బియ్యం తేలేదు, ఏటి మర్చిపోయాను. లోనికి వెళ్ళాను.
ఈమా ఎవరికో ఫోన్ చేయండి.
వద్దు వద్దు వద్దు, మరి ఏంటి వద్దు.
అనే తెచ్చివా?
బిస్కెట్ ఉందా కింద?
ఎక్కడ వేస్తుంది?
కార్తీక శుద్ధ ఏకాదశి శ్రీ శ్రీ
దీంట్లోనే అయ్యాను.
ఇందులో కొండలా.
శ్రీ రాధా గోవింద స్వామి ఆలయంలో లక్షవత్తుల జ్యోతి అలాగే దీపారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది.
నువ్వు జాగ్రత్త భవాని.
యావన్ మంది భక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇటు
మరి కాసేపట్లో ఈ కార్యక్రమం మొదలైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వేచి ఉండి మీ అమూల్య సమయాన్ని అందిస్తారని మరి మరి కోరుతున్నాము. అలాగే ఈ భగవంతుని సన్నిధిలో
ఉంచది.
మీ అమృత హస్తాలతో దీపాలు వెలిగిస్తారని మరి మరి కోరుతున్నాం.
నీ చిగుళ్ళు మొత్తం ముందు
ఆరతి కర్పూరం తేలేదు. శుభం కరోతి కళ్యాణం. ఏది అగ్గిపెట్టి? శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం, ధన సంపద, శత్రు బుద్ధి వినాశిని, దీపం జ్యోతి నమోస్తుతే. పిల్లడికి వచ్చి ఎక్కించు, ముట్టించుంటావు పోయినా. మెల్లిగా మెల్లిగా
బయట వేస్తున్నాను గాబరావు.
నా స్వామి ముట్టించు. మళ్ళీ అలాగే కోలికి పువ్వాలు ఆయన చంపుతున్నాడు కదా, ఏంటంట
అంతే మంచిది.
పంతులు భయ్య గురూజీ గురూజీ పైకి మరి ఎక్కలేదు.
ఇక్కడ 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 ముట్టించేయండి, అది ముట్టించేయండి.
ఇది తీయండి అన్నయ్య, ఎక్కడి నుంచో తీయలేకపోతే
గాలి
తెలియకపోతే అంత మీద ఆగదు.
2 3
అమ్మ భక్తులందరూ గోవిందా గోవిందా అన్నారా? గోవిందా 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 గోవిందా, గట్టిగా గట్టిగా అనాలి. గోవిందా గోవిందా.
అని బియ్యం తెస్తున్నారు.
అవసరం లేదా
శ్రీ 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 రాధా గోవింద స్వామికి గోవిందా
అన్నీ కరెక్ట్గా తెచ్చి
కిందకి పెట్టలేదు.
స్వామి ఉట్టి కాలిపోద్ది, కొంచెం వెనక్కి లాగు.
గోవిందా.
ఇంకా ఇంకా ఓ అమ్మ ఉట్టి కాలిపోద్దండి ఇది, ఉట్టి కాలిపోద్ది.
కరెక్ట్ చేయబోయా
ఫోటో తీయ, ఫోటో ఫేస్బుక్
ఫేస్బుక్
గోవిందా అందరూ గట్టిగా ఒకసారి గోవిందా గోవిందా గోవిందా
లైవ్ వేస్తుంది ఇక్కడ.
ఒరే వద్దులారా రే, వద్దు వద్దు వద్దు, మరద్దు మరద్దులే.
ఇదిగో ఓకేనా? ఇంకెంత
అని ఉట్టి తగిలేస్తున్నట్టుందని.
గట్టిగా గట్టిగా గోవిందా గోవిందా గోవిందా
ఆపండి ఎలాగా.
ఇది దాపు, ఇది దాపు స్వామి అదిస్తున్నా సాగిస్తున్నా.
గోవిందా
లైట్లు అయితే అలాగే
వదిలేస్తూ ఒకవైపు వాలిపోతుంది, పోతుంది.
వెళ్ళి యాక్చువల్లీ ఐరన్ స్టాండ్ కూడా ఒకటి చేయించుకోవాలి.
ఆ.
వచ్చిందన్నప్పుడు కొంచెం పెద్ద కొండ తేవాలి. దీపం చిన్నది చుట్టూ ప్రదర్శన
ఆ.
ఒత్తి ముందుకు లేదు, అది ఎప్పుడు పెద్దది కదా, ఎప్పుడు కొలం ఎప్పుడు పెద్దది అది.
సరే.
లైవ్ షూట్ చేసి లేదా?
పెట్టాను.
ఎక్కడ మొదటి దగ్గర పెట్టారు లైవ్.
అని లైట్
ఇగోండి, ఇది ఈరోజు మన లక్ష దీపాల ఒత్తి కార్యక్రమం ఏదైతే ఉందో అగోండి అక్కడ లక్ష దీపాల ఒత్తి చూసారా మన వ్యూవర్స్? అలా ముందుకు తీసుకెళ్ళి చూపించాను గురూజీ, ఆ ముందుకు తీసుకెళ్ళి చూపించాను. మీరు దిగండి దిగండి, మీరు జాగ్రత్త కొంచెం దిగండి. నువ్వు పట్టుకుని ఆయన దీపారాధన స్టార్ట్.
అండి తీపోదురా పదాని నువ్వు ఫస్ట్ తీపో.
గోవిందా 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 గోవిందా.
దగ్గర అయిపోయింది. కొన్ని పెద్ద తేవాలి.
అని ఒత్తి కొంచెం లోపలికి పెడితే సరిపోద్ది.
దయచేసి భక్తులు నిశ్శబ్దమైపోయారు.
ఒకటి
డస్ట్బిన్స్
గట్టిగా ఒకసారి గట్టిగా
పెద్దది
అంటే కొంచెం వెనక్కి పెడితే అగ్గి మీద వెళ్దు.
గట్టిగా
అది అలా కాలి కాలి చిన్నది అయిపోద్ది, అంతా ఉంటాను.
కానీ కింద పడిపోవడమే కావాలి పద.
కొన్ని కొన్ని కాడికి
మంచిది.
అప్పటి వరకు కాసేద్దని
దీపారాధన స్టార్ట్ చేయమని చెయ్యి చెయ్యి స్టార్ట్
అలాగే చిన్న దీపాలు కూడా ముట్టిస్తారని మరి మరి కోరుతున్నాము.
స్టార్ట్ చేయరా.
దయచేసి భక్తులు గమనించాలి. మీరే
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిజ నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ, అదివో నిజ నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము, అది చూడుడది మృక్కుడు ఆనందమయము. అదిగో అల్లదివో శ్రీహరివాసము,
టైం ఎంత అయింది?
అని 7.
10,000 శేషుల పడగలమయము. అదిగో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము.
కార్యక్రమం మొత్తం హైలైట్ హైలైట్. ఉట్టి మనము కాలిపోద్ది, కాలిపోయిందంటే మొత్తం అది అంత పడిపోయి పెంకులు మొత్తం అయిపోద్ది.
చెంగటనల్లదివో శేషాచలము, దేవతల
ఫోన్ కడానాం కదా మోర్తం మీద.
అది కోవిడ్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు దాకా, అంటే అప్పుడు రాజుల పరిపాలనతో తప్ప ఇప్పుడు దాకా కట్టలేదు.
నిజవాసము చెంగటనల్లదివో శేషాచలము నింగినున్న
ఆ తాడు.
ఆ తాడు
దేవతల
అవును కట్టరు.
మనమే ఇప్పుడు కట్టాము.
ఆహా.
నివాసము.
నాన్న కూడా ఏం చేస్తుందంటే ఇక్కడే పెట్టేస్తుంది దీపం, లేకపోతే ఇక్కడ పెట్టేస్తుంది. మరీ ఇదైతే దాని మీదకి చెన్నై గడు ఉన్నప్పుడు, డొంక చెన్నై గడు ఉన్నప్పుడు దాని మీదకి వెళ్ళేది. అంటే దాని మీద కూడా ఇలాగే పెట్టడమే, అలాగే ఎప్పుడు పెట్టలేదు, యాంగ్లర్లకు పెట్టలేదు, ఇదే పెట్టడమే. నేను ఇప్పుడు కూడా జీవో వాటితోనే కడతాం అనుకున్నాము.
శిఖరాల బహు బ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము.
అయిపోయింది.
10,000 పడగలమయము
మహాకార్తీక మాసం ఆకాశ దీపం, అలాగే దీపారాధన కార్యక్రమం.
వాళ్ళకి మైకులు
శ్రీహరివాసము శ్రీహరివాసము శ్రీహరివాసము.
వాళ్ళకి తీసుకున్నాను, దీపాలు అయిపోతాను. వాళ్ళకి అడుగు ఒకసారి చెప్పి ఎలాగని.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనవి.